ఎదురంటే ఎక్కడ
రెండు సెకండ్లు మూడు సెకండ్లు అలా చేయి.
స్వామి వెనకాల చూసుకొని పడిపోతారు. వెనకాల వెనక చూసుకోండి స్వామి, కాలు తగులుతాయి. ప్రభు మీరు వెళ్ళాలా, మా డ్రైన్స్ అన్ని చూసుకోవాలి ఎలా ఉన్నాయో. పొద్దున ఒక అడుగు మీరు తిరగాలి. ఈ నలభై ఏడు చిన్ని ఎక్కడ
పెట్టానండి, అది కంప్లీట్ వర్క్ వర్క్ పెట్టాను.
వర్క్ కాదు, డ్రైన్లు పొద్దున ఒక గంట తిరిగితే డ్రైన్లన్నీ క్లియర్ అవుతాయి.
గంగా. నా అన్న రంగారత్నం
చూడది మురళన్న, అది కర్ర పెట్టుకొని లాగేసాడు అనుకో, అదంతా క్లియర్ అవుతుంది కదా.
ఈ బార్డర్లో ఉన్నాయండి సమస్య కింద ఉంటుందండి. ఇదేమో నలభై ఎనిమిది అండి, నలభై ఏడు అండి.
అయితే ఏంటయ్యా నష్టం ఏంటయ్యా?
అదండి వాళ్ళు వేరే ఉన్నారండి స్టాఫ్.
నువ్వేనా దగ్గరికి వెళ్ళిపోయి తీసుకుంటున్నావు హక్కు? దా సత్యనారాయణ అన్న వెళ్ళమ్మా, నువ్వు చేసేదేంటి?
లేదండి, లేదు లేదు, బార్డర్లో ఆన్లైన్లో దెబ్బలాడుకొని రెగ్యులర్గా చేయట్లేదండి మనం చెప్తే చేస్తాం.
అందరికి ఉపయోగపడే అంశం కదా.
అవునండి, అవును
ఈ లీడర్స్లోనే ఏముంది ఇబ్బంది?
కాదండి, వీళ్ళు
చేప చెప్పండి. ఎస్ఎస్ ఎవరు? ఇప్పుడు నాయుడు ఎస్ఎస్ కొట్టు.
చేస్తున్నానండి.
ఇన్ని ఫాలోఅప్ చేస్తాను. ఈ బార్డర్లో వెహికల్ కూడా రావట్లేదు.
ఎవరమ్మా? నువ్వు అలాంటి ఉంటే నాకు ఎందుకు చెప్పలా?
ఫాలోఅప్ చేస్తున్నాను.
చూడు ఎస్ఎస్ కొట్టు.
చేస్తున్నానండి.
నువ్వు చిన్ని, నీకు ఆ సమస్య ఉంటే ఈ వాటికి నలభై ఏడు నలభై ఎనిమిది అనుకోని మీరు ఓ మాట చెప్పాలి కదా. ఏ ప్రభు రమేష్ అనేది ఏ చెప్పాలి కదా. శానిటేషన్ ఎంప్లాయీస్ బార్డర్లు వచ్చేసరి నలభై ఏడు నలభై ఎనిమిది బార్డర్లో అది ఆల్ది ఆల్దని ఆడుకుంటున్నారు చెప్తున్నారు.
ఎమ్మెల్యే గారు
వాస్తవమైన అలా ఉంటే మరి చెప్తే ఎస్ఎస్తో మీకు ఇస్తాం కదా.
ఇవన్నీ అక్కడ
ఎవరు నీలిమ గారు అంటే ఎవరమ్మా? మీరా? లక్ష్మి గారు
మీటింగ్కి వెళ్ళారు.
ఏ మీటింగ్?
ఆశా వార్డ్ ఆఫీస్ మీటింగ్
మార్నింగ్ వచ్చి వెళ్ళిపోయారు.
మార్నింగ్ వచ్చి సైన్ చేశారు.
ఎప్పటి నుంచమ్మా మీటింగ్ ఎంతసేపు నుంచి జరుగుతుంది?
మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి
లలిత కుమారి గారు, మంగాదేవి గారు, అరుణ కుమారి గారు,
అరుణ్ కుమార్ సార్.
అరుణ్ కుమార్, వెంకటలక్ష్మి, రాజ్ కుమార్.
ఆయన డెప్యుటేషన్లో ఉన్నారండి. ఈరోజు కంబల్పేట పిహెచ్సికి వెళ్ళి ఒక రోజు ఇక్కడ, ఒక రోజు అక్కడ.
శివ. ఒక రోజు ఇక్కడ ఒక రోజు అక్కడ అన్నప్పుడు ఆల్టర్నేటివ్ ఉండాలి కదా. మరి ప్రతిరోజు ఎలాగొచ్చేస్తున్నట్లు పెడుతున్నారు?
ఆయన మార్నింగ్ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఎఫ్ఆర్ఎస్ చేసి అక్కడికి వెళ్ళాలండి. అయితే ఈరోజు మీటింగ్ రిపోర్ట్స్ ఉన్నాయని చెప్పి డైరెక్ట్గా మెడికల్ ఆఫీసర్ అక్కడికి రమ్మన్నారు. అక్కడ ఎఫ్ఆర్ఎస్ వేసారు ఈరోజు ఈవినింగ్ వచ్చి.
శివప్రసాద్ గారు,
ఈయన డిఎంఎన్హెచ్ ఆఫీస్ డెప్యుటేషన్లో ఉన్నారండి.
శివలక్ష్మి గారు,
ఆవిడ ఫీల్డ్ వర్కర్ అండి, పీహెచ్ స్టాఫే ఫీల్డ్లో ఉంది. ఆవలో వాళ్ళకి రోజు టీమ్ విజిట్ ఉందండి, పిల్లల టీమ్ విజిట్.
నేను సెకండ్ మెడికల్ ఆఫీసర్ అండి, ప్రాపర్.
ఏరావిడ చాలా కంప్లైంట్స్ వస్తున్నాయమ్మా, సరిగైన ప్రాపర్ అటెండెన్స్ లేదన్నది, చాలా ప్రాపర్ అటెండెన్స్ లేదని మేము పదే పదే చెప్తున్నాం. ఏంటంటే మీరు ట్రీ మీరు ఇక్కడికి వచ్చిన వాళ్ళకి మెడికల్గా మీరు ఏది చేసినా చేయకపోయినా ముందు నవ్వుతూ పలకరించి వాళ్ళకి ప్రాపర్గా అటెండ్ అయితే సగం తగ్గిపోద్ది. అదే ప్రతిసారి మేము చెప్తున్నాం. ఆ నిర్లక్ష్యమే మెడికల్గా వ్యవహరిస్తున్నారు. మరి మీరు గత ఐదు సంవత్సరాల అలవాటు ఇంకా అలా ఉండిపోతుందో ఏమో నాకు తెలియట్లా. ఎందుకంటే మాకు అలా ట్యాప్ చేస్తున్నారు. మేము ఒకటి రెండు సార్లు మా లీడర్స్ చెప్పాం, మేము వెళ్ళాం చెప్పామండి అని అంటున్నారు. కానీ ఇదే పని మీద ఈ యొక్క అర్బన్ హెల్త్ సెంటర్ మీద ఎందుకు వస్తుంది?
ఓపీ రిజిస్ట్రేషన్ దగ్గర కూడా ఇబ్బంది అవుతుందన్న. అది మన వాళ్ళకి ఓటీపీలు ఉండవు కదన్న, ఓటీపీలు అడుగుతున్నాను.
ఓటీపీ లేనప్పుడు ఆఫ్లైన్లోనైనా చెయ్యొచ్చు అని చెప్పారు కదా.
అంటే మనకి చేస్తున్నాం సార్, చేస్తున్నాం సార్. అంటే మనం మోటివేట్ చేయడానికి ఫోన్ ఉన్నా తెచ్చుకోమంటున్నాం, లేదంటే ఆఫ్లైన్.
అంటే మీ దగ్గర డేటాబేస్ కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ చాలా మందికి ఆ స్మార్ట్ ఫోన్ ఉండదు.
అందుకే సార్ మనకి daily seven to eighty O P, seventy నుంచి ఎయిటీ ఓపీ వస్తుంది సార్ మనకి. అయితే అందులో మాకు ఓన్లీ థర్టీ వరకే ఆబాలు అవుతాయండి. ఆబా ఐడితో కంపల్సరీ లింక్ చేయమంటున్నారు. దాన్ని బట్టే మాకు మనకి ఇండెంట్ కానీ అన్ని దాని నుంచి డ్రా అవుతుంది మనకి. అందుకని మోటివేట్ చేస్తున్నాము. అంటే లేదు అంటే ఇప్పుడు ఎవరు తెచ్చుకోరు
మీరు ఇంకా బెటర్గా జరిగితే ఈ సెవెంటీ టు ఎయిటీ కాస్త వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అవుతుంది ఓపీ ఇక్కడ.
Sure sir.
అవే అవకాశం ఉంది. మీరు ఎంబీబీఎస్
ఎంబీబీఎస్
ఎంబీబీఎస్ కాస్త మీరు కాస్త ఓపికగా చేయగలిగితే చాలా సక్సెస్ అవ్వగలుగుతారు. ఎందుకంటే ఇది బ్యాక్వర్డ్ క్లాసెస్ నివసించే ప్రాంతం, టోటల్ ఎస్సీ ఎస్టీ బీసీస్ నివసించే ప్రాంతం, బీసీస్. అలాంటప్పుడు వాళ్ళు ఏంటంటే ఇక్కడ ఇదే వాళ్ళకి అదృష్టం కింద భావిస్తారు. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళలేరు. మీరు అన్న క్యాంటీన్ చూడండి ఎలా ఉంటుంది. లేక కాదు, అవకాశం ఏదో వస్తే దాన్ని ఉపయోగించుకుంటారు. అలాంటి చోట మనం కూడా కొద్దిగా రెస్పాన్సిబుల్గా ఉంటే సరిపోద్ది. నవ్వుతూ ఉంటే చాలు. ఇక్కడ తప్పున్నా మేము నవ్వుతున్నాం మీతోటి మీరు సరి చేసుకుంటారు. అలా మీరు కూడా నవ్వుతూ ఉండండి వాళ్ళతో. రిపీట్ మాత్రం కానివ్వకండి.
బీపీ స్ట్రెస్ అవి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్ ఇక్కడ. అవి బీపీ చూసేవి అవి చెక్ చేసేవి అవి
బీపీయా మిషన్స్ ఉంటాయిగా, లేవా? అన్నీ ఉన్నాయంటున్నారు.
సార్ మళ్ళీ చేస్తున్నా, మళ్ళీ చేస్తున్నా.
కొంచెం ప్రాబ్లంగా ఉన్నాయి, కొత్తవి
ఏది బీపీ ఆపరేటస్ ఏది?
అన్న ఒకసారి మీరు వెనక్కుండండి, ఒకసారి మీరు అందరూ వెనక్కుండండి,
పెట్టుకోవాలి
బీపీ ఆపరేటస్ ఏదమ్మా?
వెనక్కి.
చెప్తాను, చెప్పండి, పర్లేదు చెప్పండి.
మనకి
నిన్న చెకింగ్ వచ్చారు సార్ షుగర్ టెస్ట్ కానీ అవి కూడా కొంచెం ఎక్కువ చూపించేస్తున్నాయి, టూ హండ్రెడ్ త్రీ.
అన్ని పారామీటర్స్లో
నెంబర్ వన్ ఎప్పుడు ఉన్న చోట ఎక్కువ ఇష్యూస్ కూడా ఉంటాయి. అంటే ఎక్కువ వాకింగ్స్ ఉండండి ఉంటాయి ఇక్కడ. అలాగంటారు. లేకపోతే నెంబర్ వన్ ఏ క్రైటీరియా మీద?
అన్ని పారామీటర్స్ సార్.
మనం ఇలా పక్క వచ్చాము.
డైలీ ఓపీ ఉన్నాయి సార్, ల్యాబ్ టెస్టులు కానీ.
వద్దు చూడండి జాగ్రత్తగా. వచ్చేమో అని అంటే ఏదో ఉండకోకుండా రాము కదా ఊరికనే, బట్ ఏదో ఒకటి మనం సరి చేసుకోవాలి. ఇప్పుడు మిమ్మల్ని ఇమీడియట్గా ఏదో తప్పు చేస్తారని అంట్లా, సిస్టంలో ఇవన్నీ మామూలే, సరి చేసుకుంటూ వాళ్ళకి బెటర్ సర్వీసెస్ ఇవ్వాలన్నది మా ఆలోచన. మీరు అది చెయ్యండి చాలు. ఎన్డీఏ కూటమి మెడికల్గా హై ప్రయారిటీ ఇస్తున్నాం, మీకు తెలుసు.
ఓకే సార్. అవును సార్.
కాస్త అలా నవ్వుతున్నావు, ఎంత బాగున్నా తెలుసా? అదే ఉంది కదమ్మా, బీపీ అపారటస్ లేదంటున్నారు,
అంటే కొంచెం ప్రాబ్లం ఉన్నది అందుకని అంటే అది చెక్ చేయించుకుందాం.
ఎవరన్నారు? కాదు, ఏమైనా ఉందంటే చెప్పండి, ఇక్కడే మేము కొనేసి ఒకటి ఇస్తాం.
ఆ, అదే అంటాను సార్.
కావాలా ఒకటి? అమ్మా కావాలా?
చెప్పండమ్మా గట్టిగా కొంచెం చెప్పండి, పర్లేదు.
సార్, మన దగ్గర ఇది ఉంది సార్, ఎలక్ట్రికల్ ఉంది, డిజిటల్ ఉంది సార్, ఇది ఉన్నది సార్.
ఉన్న ఇష్యూ లేదు కదా.
ఏదైనా ఉంటే మాకు ఇష్యూ ఏం లేదు సార్, వెంటనే వచ్చి.
ఉన్నాయమ్మా, ఇంకేదైనా ఉంటే చెప్పండి అన్నా.
అయితే మనకి అడ్రస్
ఒకసారి మీరు వస్తూ ఉండాలి. ఏ ఎస్ఎస్ గారు మెడిసిన్స్ అన్నీ ఉంటున్నాయమ్మా?
త్రీ మంత్స్కి ఒకసారి ఇండెంట్ వస్తుంది సార్. ఈ నిన్నే వచ్చింది సార్ మెడిసిన్, ఇంకా రెండు మూడు చేస్తాను.
ఎస్ఎస్ గారు ఎమ్మెల్యే గారు మాట్లాడతారు. ఎస్ఎస్ గారు ఇప్పుడు నలభై ఏడు నలభై ఎనిమిది బార్డర్ ఎక్కువ రన్ అవుతుంటాయి. వాళ్ళు అడుగుతుంటే అది నలభై ఎనిమిది అంటారు, నలభై ఎనిమిది వాళ్ళు అడుగుతుంటే నలభై ఏడు అని చెప్పి ఇప్పుడు ఇదే వచ్చాం. శానిటేషన్ చాలా దారుణంగా ఉంది. మనమేమో పదే పదే ఆరోగ్యకరమైన రాజమండ్రి అని చెప్పి మేము అంటున్నాం ఎన్డీఏ, మీరేమో మీకు నచ్చినట్లు చేసుకుంటున్నారు. అది
కాళికాదేవి గుడి అన్న ఐదో నెంబర్ బస్ స్టాండ్
మీరు నలభై ఏడు నలభై ఎనిమిది ఇద్దరు శానిటరీ ఇన్స్పెక్టర్స్ రివ్యూ చేసి పర్సనల్గా మన నేను నా కళ్ళతో చూసి మీకు ఇప్పుడు చెప్తున్నా, రివ్యూ చేయండి, కంపల్సరీ రివ్యూ చేయండి. ముందు అక్కడ లీడర్స్ని టచ్ చేయమని, ఎన్డీఏ లీడర్స్ ఉన్నారు కదా అక్కడ, మీకు తెలుసు కదా ఎన్డీఏ లీడర్స్ ఎవరున్నారో మా వాళ్ళందరూ, వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకోమండి. వాళ్ళు ఏమి ఎక్స్ట్రా ఏం అడగట్లేదు కదా, జనాలకి గౌరవమే కదా. మిమ్మల్ని గత మాదిరిగా ఇంటికి వచ్చి సెల్యూట్ కొట్టమని ఎవరేం అడగట్లేదు కదా మా వాళ్ళు, లేదు కదా. లేనప్పుడు అయితే పని చేద్దాం. గతంలో అడిగేవారట,
దగ్గర నుంచి
అందుకే అందుకే అడిగాను. అడిగితే లేదు సార్, మేము లేము ముట్టుకుంటలేదు సార్, అలా ఏం చేయట్లేదు. నాకు తెలిసిలేవైనా తల ఊపేస్తున్నాం మేము. లేదు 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 అమ్మ చూసుకోండి అమ్మా.
అది ఐదో నెంబర్ బస్ స్టాండ్
లేదు లేదు, అది మీ స్థానం, మాది. మేము ఇక్కడ ఇక్కడ కూడా వద్దులేదు పేషెంట్.
ఐదో నెంబర్ బస్ స్టాండ్ దగ్గర ఖాళీ సైట్ ఉంటుంది కదన్న, అది కంటిన్యూ అప్పటి నుంచి మన ప్రతిపక్షం ఉన్నప్పటి నుంచి చెప్తున్నాను.
హలో
మీరు
అమ్మ, మీ ఇంటి దగ్గర కెమెరాలు పెట్టించాం.
అది చివర
ఆ ఇంటి దగ్గర
అవును, పనిచేస్తున్నాయి అవి.
పెట్టించారు సార్, పని చేస్తున్నాయి కానీ చివరి వరకు.
పనిచేస్తున్నాయి,
వస్తున్నారా పోలీసులు నైట్?
ఆహా, లేదు సార్, అప్పటి నుంచి రాలేదండి,
అదే రాకపోవడం ఏంటి?
బాగానే ఉందండి.
అప్పటి నుంచి రాలేదు.
పెట్టించిన తర్వాత నుంచి బాగుందన్న,
పెట్టింది నుంచి రావట్లేదా?
ఆహా, రాలేదు సార్.
ఇచ్చారు, బాగుంది.
అంటే మా హౌస్ వచ్చేది సార్, ఆ చివర పెట్టారు, చివర బిగించారు సార్ రెండుని.
ఇంటింటికి పెట్టాలంటే కాదు
కాదమ్మా, మరలా వస్తే సిఐ రీటౌన్ చెయ్యండి అమ్మా, మీ ఏరియా
చేస్తున్నాం,
ఫాలోఅప్ చేసుకోండి.
మీకు జనం ఇబ్బందిగా ఉన్నప్పుడు ఫోన్ చేస్తున్నారన్న మనకి అక్కడ ఫాలోఅప్ చేస్తాం. హాస్పిటల్ పడుతుంది
ఒకసారి.
ఒకసారి.
నెంబర్ చెప్పానా? అకౌంట్ నెంబర్ చెప్పానా?
ఓకే, రెడీ సార్. ఓకేనా? ఓకే, అలాగే.
రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో ఎన్నికల ముందు మేము చాలా స్పష్టంగా చెప్పాం, ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం కోసం కృషి చేస్తామని చెప్పాం. దాంట్లో భాగంగా మా నాయకులు చెప్పేదే కాదు, ప్రజల దగ్గర నుంచి కూడా నేరుగా ఒక హెల్ప్ లైన్ ద్వారా వారి సమస్యల్ని ఎమ్మెల్యే ఆఫీస్ తెలుసుకునే సిస్టమ్ పెట్టాం. దాంట్లో అర్బన్ హెల్త్ సెంటర్లో పెద్ద పెద్ద తప్పులు జరిగిపోతున్నాయని అనట్లేదు. అది వచ్చిన వారిని సరిగ్గా గౌరవపదంగా, లేకపోతే వచ్చిన వెంటనే ఈ ఆన్లైన్ సిస్టమ్ ఏదైతే ఉందో ఇవన్నీ సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోవడం వలన వచ్చిన రోగులు ఇబ్బంది పడుతున్నారని మాకు తెలియజేశారు. మరి ఇక్కడికి వెంటనే తెలిసిన వెంటనే చెప్పి వస్తే ఒకలా ఉంటుందని చెప్పి అకస్మాత్తుగా నేను, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ సత్యనారాయణ గారు, మా ఎన్డీఏ కూటమి ముఖ్యమైన నాయకులు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. లోటుపాట్లు ఉన్నాయని మేము కళ్ళతోటి చూసి చెప్పలేము, కానీ ఒకటి వాళ్ళకి విజ్ఞప్తి చేసింది ఏంటంటే, వచ్చిన వారికి ఏదైతే రోగులు కానీ కుటుంబ సభ్యులు కానీ వచ్చినప్పుడు ఆప్యాయంగా పలకరించి ఏం అవ్వదులే మేము ఉన్నామని ఆ మాట చెప్తే సగం వ్యాధి తగ్గిపోతుంది. గవర్నమెంట్ జీజీహెచ్ హాస్పిటల్లోనే అదే సమస్య, ఎక్కడైనా అదే సమస్య. అది పని ఒత్తిడి వలన లేకపోతే గైద గత ఐదు సంవత్సరాలు అలవాటైన విధానం అర్థం కావట్లేదు, కానీ ఇదైతే స్పష్టంగా కనబడతా ఉంది. మారమని మేము అభ్యర్థిస్తా ఉన్నాం. మారకపోతే ఎన్డీఏ కూటమిగా కఠినమైన చర్యలు ఉంటాయని కూడా తెలియజేస్తాం. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ ఆలోచన ఒక్కటే, విద్యా వైద్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తా ఉన్నారు. ఎక్కడికక్కడ పెద్ద పెద్ద చేసే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఒక పక్కన రాష్ట్ర పరంగా జరిగే పని జరుగుతూ ఉంది, నియోజకవర్గాల పరంగా వ్యవస్థని సరిచేసే కార్యక్రమం తీసుకున్నాం. దాంట్లో భాగంగా వచ్చాం, సూచనలు ఇచ్చాం. తప్పకుండా వారందరూ కూడా వస్తున్న వాళ్ళందరికీ మెరుగైన వైద్యం అందిస్తారని ఆశిస్తా ఉన్నాం. అలాగే మా ఎన్డీఏ కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ప్రతి